హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం friends. Welcome back to my channel Ismart Nagendramma. Friends, ఈరోజు అయితే మా పాప ఉద్విత మాన్య birthday ఉందండి. సో అందుకోసం అనేసి నేను మార్నింగ్ మార్నింగే లేచి ముందుగా అయితే టిఫిన్ కోసం వడలు చేశాను ఈరోజు. యాక్చువల్లీ మా హస్బెండ్కి వడలు చాలా మంచిగా ఇష్టంగా తింటారనమాట. అండ్ అట్లానే స్వీట్ కోసం అనేసి సేమియా చేశాను. సో మార్నింగ్ అయితే ఈరోజు మా బాబుకి స్కూల్ ఉందన్నమాట. ఇంకా వాడికైతే టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసేసి ఇంకా సేమియా తినేసి తను వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు హాలిడేనే, తనకి లీవ్ ఉంది. ఇంకా తను పాయసం తాగేసి బయటకు అట్లా వెళ్ళారనమాట సేమియా తినేసి. ఇంకా ఆ తర్వాత మా పాప అప్పుడే లేచింది. ఇక తనకైతే మేము ముగ్గురం కూడా విషెస్ చెప్పామన్నమాట తన బర్త్డేకి. సో ఇంకా తను ఎందుకో ఈరోజు కొంచెం డల్గా అనిపించింది, లేవడం అట్లా లేచిందనమాట. ఇంకా అయితే ఒక 1 వీక్ అవుతుంది తనకి హెడ్ బాత్ చేయించక. యాక్చువల్లీ ఇక బర్త్డే ఉంది కదా, ఆ రోజు కొంచెం మంచిగా చేయించుదాంలే అనేసి, వాతావరణం చల్లగా ఉంటుంది అనేసి ఇంకా తలస్నానం పోయలేదు. అయితే ఈరోజు బర్త్డే కాబట్టి బాగా నీళ్ళు బాగా వేడి చేసి మంచిగా ఫ్రెష్గా తలస్నానం పోయించాను. తనకి కోన్ కూడా పెట్టాను అనమాట. యాక్చువల్లీ మా పాప హ్యాండ్స్ ఒకటి చెయ్యి మంచిగా చాపదనమాట, ఒక్క చెయ్యి మంచిగా ఓపెన్ చేస్తుంది. ఒక్క చేతికే పెట్టాను అనమాట. తన కోసం అయితే మనం షాపింగ్ చేసి ఒక 2 ఫ్రాక్స్ అయితే తీసుకున్నాము. ఒకటి అదిగో మా హస్బెండ్ సెలక్షను, ఇది జస్ట్ క్యాజువల్గా వేయడానికి అనేసి నేను ఒక బ్లాక్ కలర్ది తీసుకున్నాను అనమాట. సో మార్నింగ్ టైము వేసేద్దాం, ఇది ఈవినింగ్ కేక్ కటింగ్ టైంలో ఆ డ్రెస్ వేసేద్దాంలే అనేసి ఇంక ఇది వేస్తున్నాను అనమాట. ఇదైతే చాలా సింపుల్గా ఉందన్నమాట. అయితే హ్యాండ్స్ ఉన్నాయన్నమాట దీనికి. యాక్చువల్లీ ఏంటంటే హ్యాండ్స్ కొంచెం పొడుగ్గా ఉంటే తనకు వేయడానికి కాస్త కష్టంగా అనిపించిందిలే, కానీ ఇక్కడ డ్రెస్ అయితే లుక్ బాగుంది. కూర్చుకునేవి కానీ అట్లా ఏం లేవు, సింపుల్గా న్యాచురల్గా ఉందనేసి తీసుకున్నాను అనమాట. ఎలాగోలా అయితే ఆ డ్రెస్ వేయనిచ్చింది. ఇంకా హెడ్ బాత్ చేసింది కదా, ఇంకా జుట్టు అంతా కళ్ళకి వస్తుంటే హెయిర్ క్లిప్ పెట్టేసి నేను తనని కాస్త ఇంకా అట్లా రెడీ చేశాను. ఇంకా ఇప్పుడు తనకైతే ఇక చేసిన పాయసం ఉంది, ఇంకా వడ ఉన్నాయి కదా, ఒక రెండు ఏదో ఒకటి తినిపించాలన్నమాట. తన బర్త్డేలే కానీ తనకి విషెస్ చెప్తే thanks చెప్పాలి అని మేము చెప్తే, ఇంకా ఎవరైనా ఇట్లా బర్త్డే విషెస్ చెప్పగానే thank you అని చెప్తుందన్నమాట. ఇంకా తన బర్త్డే అది వచ్చే సంగతి అది అన్నీ మేమే చెప్పాలి కదా, తనకేం తెలియదు. తనైతే హ్యాపీగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా కాస్త ఎందుకో డల్గా ఉందిలే కానీ ఇంకా బర్త్డే అని చెప్తుండేసరికి కొంచెం హ్యాపీనెస్ ఫీల్ అవుతుంది అనమాట. కొత్త బట్టలు వేసేసరికి ఏదో సంథింగ్ ఉంది అనుకుంటుంది. ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్నూన్ అంతా నేను వంట ప్రిపేర్ చేయడమే సరిపోయింది. అంటే ఈవినింగ్ 3 o'clockకి అట్లా స్టార్ట్ చేశాను అనమాట. దగ్గరలో మాకు ఆడపడుచు వరుస అయ్యే వాళ్ళను అండ్ మా రిలేటివ్స్ ఉన్నారు, ఒక 2 ఫ్యామిలీస్ ఉన్నాయి అంతే, ఎక్కువ మంది ఏం లేరు. ఎక్కువ ఎవరిని కూడా ఎక్కువ ఇన్వైట్ చేయలేదు.
ఇంకా తర్వాత ఈవినింగ్ 7 అయితేనే ఉందన్నమాట. మిక్కీ గాడైతే వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకున్నాడు. యాక్చువల్లీ ఇక్కడ వాడికి ఇక్కడికి వచ్చిన తర్వాత, మేము మణికొండ వచ్చిన తర్వాత మా మిక్కీకి ఫ్రెండ్స్ చాలామంది అయ్యారనమాట. డైలీ మంచిగా కిందికి వెళ్ళి చాలా ఎక్కువసేపు వాడు 9:30 వరకు కూడా ఆడుకుంటూనే ఉన్నాడు. ట్యూషన్ అయిపోగానే వెళ్ళి ఆడుకుంటాడు ఇక. సో అందువల్ల వాడి ఫ్రెండ్స్ని ఎక్కువ పిలిచాడు. ఇంకా మా రిలేటివ్స్ని పిలిచాం కానీ వాళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళారంట. ఇంకా రావడానికి లేట్ అవుతుందనేసి ఇంకా చెప్పారనమాట. అయ్యేసరికి సరే లేట్ అవుతుంది కదా, పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఎందుకులే అనేసి ఇంకా వెంటనే కేక్ కటింగ్ చేపిద్దాము అనేసి, పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కాస్త కొంచెం ఇంకా ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉందన్నమాట మా పాప. ఇంతసేపు కాస్త డల్గానే ఉంది ఎవరు లేకుండా ఉండేసరికి. ఇంకా వాడు వెళ్ళి వాడి ఫ్రెండ్స్ని తీసుకొచ్చేసరికి ఇంకా పిల్లలందరూ కనిపించేసరికి వాళ్ళని పలకరించుకుంటూ కాస్త కేక్ అది చూసేసరికి కొంచెం యాక్టివ్ అయిపోయింది. ఇంకా వాడి ఫ్రెండ్స్తోనే కేక్ వాళ్ళు ఉన్న సమయంలోనే కేక్ కట్ చేశాను అనమాట. ఇంకా పాపకైతే ఈసారి అయితే చాక్లెట్ కేక్ తీయలేదు. సో ఈసారి అయితే మా పాప birthday కొంచెం వెరైటీగానే వాళ్ళ ఫ్రెండ్స్ సమక్షంలో జరిగింది. చిన్నపిల్లలందరి సమక్షంలో, పెద్దవాళ్ళు లేకున్నా కానీ చిన్నపిల్లల దీవెనలు ఉన్నా చాలు దేవుళ్ళతో సమానం అంటారు కదా. సో పిల్లలందరూ వచ్చేసరికి కాస్త హ్యాపీగా ఉంది. కేక్ అయితే ఎప్పుడు మేము డార్క్ చాక్లెట్ కేక్ తెస్తాం కానీ ఈసారి ఎందుకో పైనాపిల్ ఫ్లేవర్ ఏదో కేక్ తెచ్చిండు. దీనికి ఎక్కువ క్రీమ్ ఎక్కువ ఉంది, అంటే చాక్లెట్ కేక్లో అంత క్రీమ్ ఉండదు కదా, దాన్ని అయితే మేము ఎక్కువ ఇష్టంగా తినేవాళ్ళం. కానీ ఈసారి కేక్ అంత మంచిగా అనిపించలేదు ఎందుకో, కానీ పర్లేదు. పెద్దగా 1 కిలో కేక్ తెచ్చాడు అనమాట. ఇంకా పిల్లలందరూ కూడా బాగానే ఇష్టంగా పాపకి మంచిగా కేక్ పెట్టేసి తర్వాత కూర్చొని ఇంకా అందరూ కేక్ తినేశారనమాట. అయితే ఈరోజు ఆఫ్టర్నూనే నేను వంటలు చేశాను అనమాట. ఒక చికెన్ తెచ్చాను. ఇంకా మా రిలేటివ్స్ ఏంటంటే వాళ్ళు చికెన్ నాన్ వెజ్ వద్దు ఈరోజు అనేసరికి ఇంకా నేను వాళ్ళ కోసం అనేసి వెజ్ ఆలుగడ్డ కుర్మా లాగా ఆలు కర్రీ చేశాను. అండ్ బగారా రైస్ కూడా చేశాను. అండ్ సాంబార్ కూడా చేశాను అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు వస్తున్నారు కదా, అసలే వెదర్ బాగుండట్లేదు, ఇంకా వాళ్ళకి మళ్ళీ నాన్ వెజ్ ఎందుకు పెట్టడం అనేసి సాంబార్ కంపల్సరీ ఉండాలనేసి చేశాను. ఇంకా ఈ వచ్చిన పిల్లలు కూడా అంతే వచ్చారు, కానీ నలుగురు ఎవరు కూడా చికెన్ తినలేదు. మా బాబు అస్సలే సరిగా తినడు నాన్ వెజ్. ఇంకా వాడి ఫ్రెండ్స్ కూడా వాడిలాగే ఉన్నారు, ఎవరు కూడా నాన్ వెజ్ తినలేదు. నలుగురు కూర్చున్నారు, మంచిగా ఆలు కుర్మా వేసుకున్నారు. తర్వాత సాంబార్ వేసి పిల్లలకైతే భోజనాలు పెట్టాము. ఇంకా భలే హ్యాపీగా అనిపించింది నాకు చిన్నపిల్లలకి సర్వ్ చేయడం. ఇదే ఫస్ట్ టైం నేను ఇంట్లో. అంటే ప్రతిసారి birthday చేసుకున్నప్పుడు వస్తుంటారులే కానీ వాడి ఫ్రెండ్స్ ఒక్కళ్ళు ఇద్దరు అట్లనే వచ్చారు. ఈసారి ఓన్లీ ఫ్రెండ్స్, వాడి ఫ్రెండ్సే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు మా వాళ్ళు రాలేదు. సరే వాళ్ళు వచ్చేలోపు మేము చేసేద్దాంలే, పిల్లలకి భోజనాలు కూడా పెట్టేద్దాం అనేసి కేక్ తినేసి వెంటనే వాళ్ళకి భోజనాలు కూడా పెట్టేశాను అనమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కువసేపు ఒక దగ్గర అసలే ఉండరు కదా, త్వరగా తినేసి బయటకు వెళ్ళి ఇంకా ఆడుకోవాలి. అండ్ మా వీధిలో ఇప్పుడు గణేష్ అది జరుగుతుందన్నమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి వీళ్ళు అన్ని ప్రోగ్రామ్స్ అవన్నీ చూస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువసేపు వెయిట్ కూడా చేయలేదు వాళ్ళు. ఇంకా అందుకనేసి త్వరగా వాళ్ళకి పెట్టేసి ముందు వాళ్ళని తినమని చెప్పేశాను అనమాట. ఇంకా మా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు రావడానికి కాస్త లేట్ అవుతుందని చెప్పారనమాట. ఇక అందుకోసం అనేసి ఇక ఉంది మేమిద్దరమే కదా సో అనేసి ఇక మేము కూడా పెట్టుకొని వాళ్ళతో పాటు తినేసాం అనమాట. సో ఇంకా మా పాప బర్త్డే అయితే ఈసారి కొంచెం డిఫరెంట్గానే జరిగింది అనిపిస్తుంది నాకు. ఎప్పుడూ ఇంతే బర్త్డే రోజు ఇంకా ఆమెకి అన్నీ బాగుండి అన్నీ చేస్తే బాగుంటుంది, కానీ తనకి బర్త్డే అయితే చేయాలి కదా. మన పిల్లలకి మనం బర్త్డే పండగలాగా చేసుకోవాలి. ఇంకా అట్లా అనమాట. ఇంట్లో ఎంత మంచిగున్నా లేకున్నా మనం పిల్లల బర్త్డేస్ మంచిగా జరుపుకుంటే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఈరోజు నేను వండిన కర్రీస్ ఇవే అనమాట. చికెన్ ఫ్రై లాగా చేశాను, బగారా రైస్ చేశాను, ఒకటి ఆలు కుర్మా అండ్ సాంబార్ చేశాను. తర్వాత ఇంకా మా జీవన్ రాజు వచ్చిండు, తను కూడా వినాయక నిమజ్జనం ప్రోగ్రాంలో ఉన్నాడంట. కానీ ఇంకా అప్పటికప్పుడు వచ్చేసి పాపకి కేక్ పెట్టేసి తను మళ్ళీ వస్తా అని చెప్పేసి వెళ్ళాడు, తినలేదు అప్పటికి. ఇంకా మేమైతే ఇక సరేలే వాళ్ళు లేటుగా వచ్చైనా తింటారు అనేసి నేనైతే మేము తినేసి ఇంకా అంతే ఉంచేసాను అనమాట. తర్వాత మా వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళు రాగానే మా మామయ్య వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా అన్నం పెట్టేసాను, తినేసారనమాట. నైట్ 10 o'clock అట్లా వచ్చారు వాళ్ళు. ఇంకా పర్వాలేదులే అనేసి వాళ్ళకి అప్పుడు వచ్చినాక అప్పుడు పెట్టేశాను అనమాట. ఈరోజైతే మా మాన్య బర్త్డే ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరందరూ మా మాన్య మంచిగా ఉండాలి, త్వరగా మంచి అంటే తనకి మంచి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.